బక్రీద్ ఈదుజ్ జుహా రైతుల పండుగ, పీడిత అణగారిన సామాజిక వర్గాల పండుగ. ముస్లిం సామాజిక వర్గం దాదాపు 30 కోట్ల మంది ముస్లింలు దేశవ్యాప్తంగా జరుపుకునే ఈ పండుగలో అత్యధిక ఎక్కువ శాతం లాభం రైతులకు ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా 20% ముస్లింలు, అంటే 3 కోట్ల మంది ముస్లింలు ఈ పండుగలో 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు మేకలు కానీ, గొర్రెలు కానీ, పశువులు కానీ విక్రయించి దానం చేస్తారు. ఆ దానం ద్వారా దాదాపు 60 కోట్ల మంది అణగారిన పీడిత సామాజిక వర్గాలు, అట్టడుగు వర్గాలు వారకు పౌష్టికాహారం దొరుకుతుంది. ఆ పౌష్టికాహారంతో పాటు దాదాపు 30 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది. గ్రామీణ రైతులు, పాడి పరిశ్రమ చేస్తున్న రైతులకు డైరెక్ట్గా ఏ చైనీస్ కంపెనీలకు లేదా ఏ ఎన్ఎంసి కంపెనీలకు లబ్ధి చేకూరకుండా పాడి పరిశ్రమలు చేస్తున్న వ్యవసాయ రైతులకు ఈ యొక్క లబ్ధి చేకూరుతుంది. దాదాపు 6 లక్షల కోట్ల రూపాయల లబ్ధి ఈ 30 లక్షల మంది భారతీయ రైతులకు లబ్ధి చేకూరుతుంది. 6 లక్షల కోట్ల రూపాయలంటే కొన్ని రాష్ట్రాల బడ్జెట్. కాబట్టి రైతులకు ధన్యవాదాలు తెలుపుతూ శాంతి సామరస్యాలతో భారతీయులందరూ, భారతీయ ముస్లింలు ఈ పండుగ జరుపుకుంటూ పీడిత అణగారిన సామాజిక వర్గాలకు మరియు రైతులకు లబ్ధి చేకూరుస్తున్నారు. ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్, మేరా భారత్ మహాన్.